ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బృందానికి నమస్సులు. అలాగే నా చరిత్రతో చూపించినటువంటి మా గురువు గారికి అంజలి ఘటిస్తూ, గుమ్మడిదల గ్రామం ఒక మూడు గ్రామాలతో సీతారామపురం, మన్నెగూడెం, మేరుగిరిపేట మూడు కలిసి కాపయ నాయకుడి కాలంలో నిర్మితమైనటువంటి గ్రామం. ఊరు చుట్టూ కందకం, ఆ గోడలో అలాగే బురుజులతో కూడుకున్నటువంటి ఆ యొక్క గ్రామం. అక్కడ బురుజుపై పంతొమ్మిది వందల మూడు రెండు వందల ఇరవై నాలుగు రోజులు శాలివాహన శకం అనేటువంటి చిరు లఘు శాసనం కూడా అక్కడ ఉంది. పాత గ్రామాలైనటువంటి మేదిగిరిపేట వద్ద ఇస్లామిక్ శైలిలో కట్టినటువంటి రెండు అంతస్తుల గదులతో కూడినటువంటి కోనేటి నిర్మాణం ఉంది. దాని పక్కనే శివ వైష్ణవ ఆలయాలు ఉన్నాయి. చక్కగా అక్కడ ఉన్నటువంటి శివుడి ఆలయంలో ద్వారబింబంగా లలాటభంగా గజాభిషేకం చేస్తున్నటువంటి లింగానికి గజాభిషేకం చేస్తున్నటువంటి ఒక శిల్పం అక్కడ మనం చూడవచ్చు. చాళుక్య కాలానికి సంబంధించినటువంటి గణపతి విగ్రహం అక్కడ ఉంది. అలాగే మన్నెగూడెంలో ఉన్నటువంటి శివ వైష్ణవ ఆలయాల్లో ఒకటి ఆదినారాయణ స్వామి ఆలయం. దాన్ని తీసుకువెళ్ళి కొడకంచిలో ప్రతిష్ఠ చేశారు అని చెప్పడం జరిగింది. అక్కడ కొంత వెనకాల ఉన్నటువంటి మరొక శివాలయంలో శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి విధంగా ఒకే పానవట్టంపై రెండు లింగాలు, మరొక పానవట్టం మరొక లింగం ఉండడం అక్కడ చూడడం జరిగింది. అక్కడ అమ్మవారి శిల్పము, వినాయకుడి శిల్పం కూడా చాళుక్య కాలానికి సంబంధించినటువంటి శిల్పము. అలాగే గ్రామానికి జాతీయ రహదారి దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ పొల స్థలా స్థలంలో వినాయకుడు అలాగే నాగుల విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి తొమ్మిదవ శతాబ్దానికి సంబంధించినటువంటిగా తెలుస్తూ ఉంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక విష్ణుమూర్తి విగ్రహం శయన భంగిమలో కాకుండా శయన ఆసనంలో కూర్చొని నిద్రపోతున్నటువంటి సిచ్యువేషన్ లో ఉండేటువంటి నిద్రహస్తము, ప్రసారిత హస్తాన్ని కలిగి ఉన్నటువంటి విష్ణు విగ్రహాన్ని మనం అక్కడ మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. ఊర్లో ఉన్నటువంటి అక్కడ గుప్తమై ఉన్నటువంటి రాములవారి ఆలయం, ఇవన్నీ ఆలయాలన్నీ కూడా పదహారు పదిహేడు శతాబ్దాల్లో ఊర్లో ఉన్నటువంటి శివాలయం కానీ, మేరుగిరిపేట కానీ, మన్నెగూడెం కానీ ఇవన్నీ కూడా పదహారు పదిహేడు శతాబ్దాల్లో కట్టినటువంటి ఆలయాలు. చక్కటి డిజైన్లో సంబంధించినటువంటి అలంకారాలు కూడా అక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నటువంటి రామాలయంలో రాముడి యొక్క కుటుంబం అంతా కూడా వారి అన్నదమ్ములు, వారి భార్యలంతా కూడా ఉండడం, ఆచార్య యొక్క విగ్రహంలో ఉండడం, విష్ణుమూర్తి విగ్రహమే కానీ రాముడి విగ్రహమే కానీ విలాస ఆసనంలో ఉండడం మనం చూడవచ్చు. అక్కడ ఈ మధ్య ఆలయాన్ని అంతా కూడా పడగొట్టేయడం జరిగింది. ఆలయానికి ముందు భాగంలో ఉండేటువంటి ఆ ఆలయ ద్వార పై భాగంలో సుగ్రీవుడు మొదలైనటువంటి వానరసేన, గోవర్ధన గిరిధారి, సంజీవిని హనుమంతుడు, కాళీయమర్దన వేణుగోపాలుడు, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఉండడం ఒక ప్రత్యేకత అయితే, మరో ప్రత్యేకత ఆ ద్వారానికి ఉన్నటువంటి చిన్న రంధ్రం నుండి లోపల ఎక్కడో మండపాన్ని, అంతరాలయాన్ని, గర్భాలయాల్లో ఉన్నటువంటి స్వామిని చిన్న రంధ్రం ద్వారా దర్శించుకునేటువంటి వీలుగా చక్కటి నిర్మాణాన్ని ఆ కాలంలో చేపట్టారు. ప్రస్తుతం అవేవి కూడా చూడకుండా అయిపోయేటువంటి స్థితిలోకి వెళ్ళిపోయా. ఈ యొక్క గుమ్మడిదల గ్రామంలో మనకి చిత్రబొమ్మలు కానీ జానపదాన్ని చెప్పినటువంటి కోలాట, జడకోలాటం కళా కళారూపాలు కూడా ఇక్కడ జరిగినాయని మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా కేవి సుందరాచార్యులు, కేవి అప్పలాచార్యులు, కందాల సుందరాచార్యులు, సిహెచ్ లక్ష్మణ చక్రవర్తి వంటి ఎంతో మంది సాహిత్యకారులు ఈ యొక్క గ్రామంలో తమ యొక్క జీవనాన్ని సాగించారు. సిరివెన్నెల భాగయ్య పురాతన వారసత్వ సంపదల్ని కాపాడుకునేటువంటి రీతిలో ముందుకు సాగాలి. వాటిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని గుర్తించి వాటిని ఏమైనా చెడిపోకుండా ముందు తరాలకు అందించే విధంగా కొత్త ఆలయాన్ని కట్టకుండా, కొత్త వాటిని నిర్మించకుండా పాత వాటిని పునరుద్ధరణ చేస్తూ ముందుకు సాగితే వాటి యొక్క గొప్పతనం ముందు తరాలకు తెలుస్తుంది అనేటువంటి ఆలోచనతో మొట్టమొదటి ప్రయత్నంగా ఈ యొక్క గుమ్మడిదల గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పరిశోధన పత్రం సమర్పించడానికి సహకరించినటువంటి శ్రీరామోజు హరగోపాల్ గారికి, మా గురువర్యులకి, అలాగే గుమ్మడిదల గ్రామస్తులకి, ప్రోత్సహించిన అందరికీ కూడా ధన్యవాదాలను తెలుపుతూ నమస్కారం. అందరికీ కూడా ధన్యవాదాలు.
కృష్ణమాచార్య గారు ధన్యవాదాలండి. వీరు అంటే మా గుడిని ఒక ఆఫీస్ లాగానో వాళ్ళు పనిచేసుకునే ప్రాంతంగానో కాకుండా ఇవాళ చారిత్రక కేంద్రంగా చూడటం అనేది కృష్ణమాచార్య గారి దగ్గర చూస్తున్నాం. దాంతోపాటు చరిత్రని తవ్వాలి, తెలుసుకోవాలనేది మీ దగ్గర నుంచి నడుస్తుంది. రెండవది వారి గురించి చెప్పాల్సిందంటే చరిత్రకారుల పట్ల వారికి ఉన్న ప్రేమ. ఉదయం నుంచి మిగతా కెమెరామెన్స్ కూడా రికార్డ్ చేశారో లేదో తెలియదు కానీ తను మాత్రం కంటిన్యూస్గా యూట్యూబ్కి రికార్డ్ ఇస్తున్నారు. ఫస్ట్ నేను రాగానే చూసింది ఏంటంటే కెమెరా అక్కడ పెట్టేసి ఆయన కింద కూర్చున్నారు, కాలు ఇట్లా మడత పెట్టుకొని. ఎందుకు కింద కూర్చున్నారు, చైర్లో కూర్చుని నేను అడ్డం వస్తా కదా హెడ్ వెనకోళ్ళకంటే పర్లేదు సెట్ అవుతారంటే కూర్చొని చేస్తున్నారు. సో ఎంత దానికైనా సహనంగా ఉండి చరిత్రకి హెల్ప్ చేయాలి, నిలబడాలి అనేది వారి తపనకి అభినందనలు.